నా పేరు చిట్టమ్మ, మాది వటవర్లపల్లి చెంచు కాలనీ. మాకు నీళ్ళు లేవు సార్. నెల అవుతుంది, నీళ్ళు రెండు రెండు వారాలు అంటున్నారు కానీ నెల అవుతుంది. పండుగ పూట కూడా మాకు ఇన్ని నీళ్ళు లేవు. పొద్దుగుకులు పనికి పోయి వాన వస్తే వాన నీళ్ళతోని మేము తాగుతున్నాము. కోతులు ఎరిగిన నీళ్ళు, కోతులు ఉచ్చపోసిన నీళ్ళు తాగుతున్నాం సార్ మేము. మాకు నీళ్ళు అసలు మా మాతో ఓట్లు వేయించుకుంటారు చెంచులతోని. మా చెంచు కాలనీకి గిన్ని నీళ్ళు పండగలు పండగలకి కరెంట్లకి కర బుగ్గలు వేస్తే మా చెంచు కాలనీకే బుగ్గలు వేయరు సార్. మేము అడిగితే కొట్లాటకు వస్తారు. ఎవరైనా మా దాంట్లో మగపిల్లలు అడిగితే వాళ్ళని తనని కొట్టుతారు, మీ ఎందుకురా మీకు ఓటు బుగ్గ అది కరెంటు బుగ్గలు పెట్టేది అని అట్లా అని మాట్లాడుతుండ్రు సార్.
నిన్న నీళ్ళు అడిగితే మీ.
మాకు అసలు నీళ్ళు అసలు పట్టించుకుంటలేరు. మేము పొద్దుగూకులు పనికి పోవాలా, మా చూడొచ్చు ఉపాసం పిల్లల్ని పండ పెట్టుకోవాలన్నా సార్ నీళ్ళు లేక. రెండు బోర్లు ఉంటే రెండు బోర్లు కూడా నాశనం చేసి ఎవరు పట్టించుకుంటలేరు ఆ బోర్లను. చెంచుకాలనే రెండు బోర్లు ఉన్నాయి, అందులో మోటార్లు పడ్డవని అవి తీస్తలేరు, వాళ్ళు పట్టించుకుంటూ లేరు. ఓట్లకైతే ఉరుక్కొస్తారు, కాళ్ళేళ్ళు మొక్కుకుంటా.
వేరే ఊర్లో అయితే బోర్లని గో ఇట్లా తీస్తుర్రు.
మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు సార్. నీళ్ళు లేక భలే ఇబ్బంది అయింది మాకు.
వేరే ఊర్లో అయితే ఇంత రాయి పడ్డా కూడా తీసు.
మా ఊరి పేరు పుట్టపల్లి. మాకు ఏం సమస్య అంటే నీళ్ళ సమస్యనే. నీళ్ళే లేవు మాకు. నెలెత్తుంది సార్, నీళ్ళు లేవు, ఏం లేవు. వాన వస్తే వాన నీళ్ళే పట్టుకున్నాం మేము, వాన నీళ్ళతోనే వాడుకుంటున్నాము. మాకు పండుగ రోజు కూడా వాన నీళ్ళే లేవు. వాగుకుపోయి స్నానాలు పిల్లలు తోలుకొని పోయి, చిన్న చిన్న పిల్లల్ని తోలుకొని పోయి స్నానాలు చేపించుకొని బట్టలు ఉతుకొని వెలుగైతే మీద పడుతున్నాయి సార్. మా మీద ఎలుగు ఉక్కొచ్చింది మీదకి. పిల్లలు తీసుకొని వాగుకుపోతే ఆ పిల్లలు నడవక ఆ ఎలుగు మీదకి ఉక్కొచ్చింది. ఉరుకొస్తే కూడా ఆ పిల్లల్ని అట్లా స్నానాలు చేపించుకొని తోలుకొని వచ్చిన పండుగ రోజుల పిల్లల్ని మేము ఎలుగు ఎలుగు చేతిలో పడుతున్నాం వాగుకుపోయి. నీళ్ళు ఒక సుక్క లేదు, తాగనికి నీళ్ళు లేక ఈడ అదులలో ఉన్న నీళ్ళు ఎత్తుకొని పోయి తాగినాం నీళ్లు. వాన నీళ్ళు ఇన్ని రోజులు వాడినాం సార్. అసలు కరెంటు బుగ్గలు వేయాలంటే రోడ్ల పోటీ వేసిర్రు. మా కాలనీకే రోడ్లు ఆ బుగ్గలు లేవు. కాలిపోయిన బుగ్గలు వేస్తే అన్ని లైట్లు వెలిగినాయి కానీ మా కాలనీకే లైట్లు వెలగలేదు. కరెంటు మళ్ళీ ఉండదు, చేయదు. మళ్ళీ రోడ్ అయితే అసలు వాన వస్తే నడవనీకనే ఉండదు సార్. మా చెంచు కాలనీ పట్టించుకుంటున్నారు, మా చెంచోళ్ళే లేరు అనుకుంటుర్రు. మళ్ళీ ఇట్లాంటి దానికైతే అవసరాలు కదా మాకైతే వచ్చి మరి ఉండరు, మేము ఉండమమ్మా అని చెప్తారు కానీ ఇట్లాంటి దానికైతే అవసరాలకే కానీ మనం వాడుకునేది అవసరం లేదు సార్.